Sir చెప్పండి, ఈరోజు క్రూజ్ షిప్ వెళ్తుంది, ఇది దీని యొక్క వసతులు ఏంటి సార్? మేము
సో దీనికి మనకి ఆల్మోస్ట్ 796 క్యాబిన్స్ ఉన్నాయండి. దీంట్లో మనకి 400 ఇన్సైడ్ స్టేట్ రూమ్ ఉంటాయి, 311 అవుట్ సైడ్ ఉంటాయి, అంటే విండోస్తో. అలాగే 63 బాల్కనీ క్లాస్ ఉన్నాయి, 5 స్వీట్స్ ఉంటాయి, ఒక చైర్మన్ స్వీట్ ఉంటుందండి. షిప్ మీద ఏంటంటే టాప్ డెక్లో మీకు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, జకూసీ, పిల్లలకి ఒక చిన్న పూల్ ఉంటుంది. మళ్ళీ మనకి థియేటర్ 868 ప్యాసింజర్స్ పట్టే ఒక థియేటర్ ఉంది. అలాగే మనకి క్యాసినో, 6 బార్స్, 3 రెస్టారెంట్స్, 2 ఏమో బఫేస్ ఉంటాయి, ఒకటేమో స్పెషల్ డైనింగ్ అంటే జైన్ మీల్స్ కానీ అలాంటివి ఉండి మీకు రెస్టారెంట్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా ప్రతి వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ వాళ్ళకి తగ్గ, నేను క్యాసినోకి వచ్చాను సరదాగా, నేను బార్లో కాసేపు ఎంజాయ్ చేస్తాం. టాప్ డెక్కి వెళ్తే మనకి స్కై గేజింగ్, అలాగే సీ మనం ఒక సేలింగ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే మనకి అది ఉంటాయో, అలాగే క్యాబిన్స్ కూడా చాలా నీట్గా బాగుంటాయండి. అలాగే ఇండోర్ గేమ్స్ ఉంటాయి. షిప్ వెనకాల ఒక రాక్ క్లైంబింగ్ లాగా అదొకటి క్రియేట్ చేశారండి. సో డెఫినెట్గా ఇప్పుడు మనం 3 o'clock వెళ్ళాం అనుకోండి, షిప్ చూడటానికి 4 hours పడుతుంది. చేయగానే పైకి వెళ్తే షిప్ సేల్ అవుట్ అయిపోతూ ఉంటుంది. సో లాస్ట్ లైట్ మనకు కనిపించిన వరకు మనం అందరం పైనే ఉంటాం. మళ్ళీ డీజే స్టార్ట్ అవుతుంది అండ్ ఇమీడియట్గా థియేటర్ స్టార్ట్ అవుతుంది. 7 ఇప్పుడు ఆల్రెడీ థియేటర్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడైతే ఇంటర్నేషనల్ వాటర్స్లోకి వెళ్ళిన బార్ ఓపెన్ అయిపోతుంది, క్యాసినో ఓపెన్ అయిపోతుంది. సో అందరికీ ఎవరికి ఏది కావాలన్న ఒక ఎక్స్పీరియన్స్ చెప్పి చిన్నపిల్లలకి లాట్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి లోపల. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే lunches are buffet, evening tea snacks are buffet, dinner buffet, fine dining for Jain మీల్స్కి. మీకు నైట్ 11:30 అయితే పిజ్జాస్, బర్గర్స్, కేక్స్ అవి ఓపెన్ చేస్తారండి. జనరల్గా పిల్లలు ఎవరైతే షిప్లో ఉన్నారో దానికి వీళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన బర్గర్లు, పిజ్జాలు తినాలని. సో మనం కూడా డిన్నర్కి వెళ్ళలేదు, ఏదో ఎంటర్టైన్మెంట్లో ఉండిపోయాం, క్యాసినోలో ఉండిపోయాం. మా అప్ టు నైట్ 2 o'clock వరకు మీకు ఆ స్నాక్ బార్ నడుస్తూ ఉంటుంది.
అది ఎక్కువగా ఈ 3 రోజులు సముద్రంలోనే ఉండాలి, ఎలా గడపాలంటే కూడా చాలామంది బయట నుంచి అనుకుంటూ ఉంటారు. అది చాలా వరకు మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
మనకి ఇప్పుడు 2 షోస్ జరుగుతాయండి. 2 షోస్ ఏంటంటే 7:30 to 9, మళ్ళీ 9:15 to around 10. ఈ 2 షోలు ఇవాళ రేపు జరుగుతాయి. సో ఇవాళ మిస్ అవుతే రేపు చూడొచ్చు, ఎందుకంటే మనకి 700-800 రఫ్ కెపాసిటీ అంటే 1600 మంది. 2 షోస్ వల్ల అందరూ చూసేస్తారు 2 షోలు. నైట్ ఒక అడల్ట్ షో అవుతుంది, దాంట్లో కిడ్స్ని అలౌ చేయరు, ఓన్లీ ప్రీ బుక్ చేసుకోవాలి మనం. That is అది ఒకటే పెయిడ్ ఫెసిలిటీ మనం చూడాలంటే. అలాగే రాక్ క్లైంబింగ్ కూడా అదొక పెయిడ్ ఫెసిలిటీ.
సార్ దీని రూట్ మ్యాప్ ఎట్లా ఉంది, అయితే మనకి ఏ అందుబాటులో ఉన్నాయి టికెట్?
ఇప్పుడు ఇది మనకి 30th sale అయ్యి వైజాగ్ 2 నైట్స్ మీద వచ్చిందండి. మళ్ళీ ఈరోజు సెకండ్ సేల్ అయ్యి 3 నైట్స్ మీద వయా పాండిచేరి వెళ్తుంది. మళ్ళీ అలాగే మనకి 7th బయలుదేరి 9th మళ్ళీ ఇక్కడి నుంచి వెనక్కి వెళ్తుంది. మళ్ళీ 14th అక్కడి నుంచి బయలుదేరి 16th వెనక్కి వెళ్తుంది అండి. సో మనకి 3 షెడ్యూల్స్ ఇప్పుడు వస్తున్నాయి. అక్టోబర్ నుంచి దీన్ని రెగ్యులరైజ్ చేయాలని వాళ్ళకి ఒక ఆలోచన ఉంది, ఎందుకంటే వాళ్ళకి ఇంకో క్రూజ్ ఇంకోటి వస్తుంది, దాన్ని వెస్ట్ కోస్ట్లో పెట్టి దీన్ని ఈస్ట్ కోస్ట్లో పర్మనెంట్గా ఈ షిప్ని పెట్టాలని ఒక ఆలోచనలో ఉన్నారండి.
సాధారణంగా చాలా వరకు సాధారణ ప్రజలు కూడా వెళ్ళాలనుకుంటూ ఉంటారు. అయితే దీని ధరలు ఎలా ఉంటాయి sir?
9,000 to 11,000 per person per night పడుతుందండి మనకి. సో అది డెఫినెట్గా it's with in reach. అంటే 35,000 to 40,000 for 2 nights with alcohol, with all food, with all entertainment, cruise experience. దాంతో I definitely feel అదేం పెద్ద ఎక్స్పెన్సివ్ కాదని.
అయితే ఆదరణ ఎట్లా ఉంది సార్? ఎంతమంది ఫుల్ అయింది ఈరోజు? ఆదరణ ఎట్లా ఉంది?
సో నిన్న వచ్చిన షిప్ ఇవాళ మార్నింగ్ వచ్చింది, కంప్లీట్లీ ఫుల్. ఇవాళ వెళ్ళేది కూడా 600 1600 ప్యాసింజర్స్ వెళ్తుంది. సో ఈవెన్ మనకి రేపు 7th కట్టించి వచ్చేది కూడా ఆల్మోస్ట్ 80% ఫుల్ అయింది. సో షిప్ అయితే డెఫినెట్గా బాగానే చేస్తుంది. కొంచెం హాలిడే పీరియడ్లో కాకుండా స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత వచ్చింది కాబట్టి కొంచెం స్లోగా ఫిల్అప్ అవుతుంది, కానీ షిప్ ఫుల్ అయిపోతుంది ఆల్ 3 వాయేజెస్.